ఆ షేర్ అమ్ముకునే వాళ్ళు లాభం సంపాదించుకుంటే కూడా కుంభకోణమేనట.
హ్మ్.
ఆ డబ్బులు తీసుకెళ్లి jagan కే పెట్టుబడి పెట్టుంటారట.
హ్మ్.
ఎలా జెన్యూన్ అవుతోంది?
అవును.
ఇది కరెక్ట్ అయితే అది కరెక్ట్, ఇది కాకపోతే అది కాదు.
హ్మ్.
నిజంగా కొత్త పారిశ్రామికవేత్త అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇప్పుడు అందులో ఒక ఆవిడ రియల్ ఎస్టేట్ వ్యాపారట.
హ్మ్.
అంటే నువ్వు రియల్ ఎస్టేట్ చేపిస్తావా? ఏం నువ్వు ప్రభుత్వం అమ్మకూడదా?
హ్మ్.
ప్రభుత్వం అమ్మకూడదా? ప్రైవేట్ వాడికి ఎందుకు ఇయ్యడం నువ్వు?
అవును.
60 ఎకరాలు ప్రభుత్వమే రియల్ ఎస్టేట్ వెంచరీ, షాపులకి ఇంతని అదని ఇదనేసి మనందరం కొనుక్కుంటాంగా తక్కువకిస్తే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మధ్యలో ఆడెవడు తింటాం, దానికి ఆడి నుంచి ఎక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టడం ఏంది?
అదే కదా! హ్మ్. అదే. అవును. హ్మ్.
డేటా సెంటర్ పెడతారు. డేటా సెంటర్కి ఎంత కావాలా, ఎంత కావాలనేటటువంటి దాంట్లో ఇంకోటి, డేటా సెంటర్కి అయితే వైజాగ్ ఎందుకండి, అమరావతి పెట్టుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వైజాగ్ ఎందుకు డేటా సెంటర్కి?
హ్మ్. హ్మ్.
అమరావతి పెట్టు నువ్వు.
హ్మ్.
అమరావతిలో ఇయ్యి, 500 ఎకరాలు ఇయ్యి అమరావతిలో డేటా సెంటర్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సాఫ్ట్వేర్ ఎదుగుతుందిగా,
అవును. హ్మ్. అదే కదా!
అక్కడ ఆపరేషన్స్ వర్క్ జరగాల, సర్వీస్ సెక్టార్ అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది కదా తేడా.
అవును. అవును. కానీ ఒకటి ఐపీఎస్ అధికారుల విషయంలో అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముగ్గురు అధికారులను సస్పెండ్ చేశారు. వాళ్ళ సస్పెన్షన్ పెంచారు. ఇప్పుడు అందులో ఒక అధికారిని అరెస్ట్ చేశారు. పివి సునీల్ కూడా రంగం సిద్ధమైపోయినట్టుంది కదా అంతా. అంటే ఏంటి ఐపీఎస్ అధికారులకి అంటే ఇప్పుడు ఇంతకు ముందు ఇలాంటివి చూసుండ్రు. అది బాబు గారి క్రెడిట్ అనుకోవాలా? లేదంటే ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్న ఒక షాక్ అనుకోవాలా?
జీవితంలో మళ్ళీ రేపు పొద్దున తమను ఎవరిని అరెస్ట్ చేయకుండా చూసే ప్రయత్నం.
హ్మ్.
చంద్రబాబు అరెస్ట్ అన్నటువంటిది వాళ్ళకి ఒక పాఠమైంది.
హ్మ్.
ఇంతకుముందు ఐపీఎస్లు మామూలుగా అటుంటారు ఇటుంటారు, సహకార.
అవును.